యోబు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు. చాలా జాగ్రత్తగా వినాలి మనము. దేవుడి కన్నులు మీకు చెప్పబోయేటువంటి మాట ఏంటి? నన్ను చూడలేదు అనుకోకండి దయచేసి. ఆ దేవుడు చెప్తున్నాడు, నిన్నే చూస్తున్నా అంటున్నాడు. నా దేవుని యొక్క కన్నులు మరుగైనది బయలుపరచబడక పోదు, రహస్యమైనది తెలియబడక పోదు. అయితే నా దేవుని కన్నులు,
ఆయన దృష్టి
ఆ ఆయన దృష్టి.
నరుల మార్గముల మీద నుంచబడి ఉన్నది.
అమ్మ వందనాలు. గట్టిగా చెప్పండి. ఆయన అంట దృష్టి ఎక్కడ పెట్టినాడు? ఏ ఏ డ్యాన్స్తో, ఏ స్టైల్తో, ఏ లెవెల్తో, ఏ ప్రాంతానికి, ఏ చోటుకి, ఏ విధంగా నువ్వు వెళుతున్నావో మొగుడు చూడడు, భార్య చూడదు, అమ్మ చూడదు, నాన్న చూడు, బంధువులు చూడు, ఒకవేళ ఊరి వాళ్ళు సైతం కూడా చూడరు. నువ్వు వెళ్ళేటువంటి మార్గం ఏ ప్రాంతమైనా ఆ ప్రాంతంలోనికి నిన్ను చూచుటకు నిన్ను గనిన తండ్రి అయిన దేవుడి కన్నులు ఎదురు చూస్తూ ఉన్నాయి. అవి మంచివైతే బ్లెస్ చేద్దాం, దేవుడికి వ్యతిరేకమైతే వాళ్ళకి ఇవ్వవలసిందేదో ఇవ్వాలా వద్దా? చెప్పండి, చెప్పండి. మీకు మళ్ళీ ఒక అద్భుతమైన మాటని చెప్తా, చెప్పమంటారా? దేవుడు మంచోడా చెడ్డోడా? మంచోడ దానికి లక్ష్యం ఏంది? చెడ్డవారికి శిక్షించాలా, మంచివారిని ఆశీర్వదించాలా? మంచివారిని ఆశీర్వదించి చెడ్డవారిని శిక్షించకుండా ఉంటే ఈ చెడ్డవాడు దేవుడు లెక్క చేయడు. మంచివాడు నన్ను కొడుతుంటే చెడ్డవాడు, నన్ను చంపుతుంటే చెడ్డవాడు, ఏంటి అయ్యా నువ్వు ఎక్కడున్నావా దేవుడు విమర్శిస్తాడు. కాబట్టి దేవుడు అన్నాడు, ఎవరి క్రియలకు తగినట్లుగా నేను వారికి మంచి. నువ్వు నాకు మోసం చేస్తే పర్వాలే, నా దేవుడు అన్యాయం చేయడు పో అంటూ ఉంటాడు. అంటామా? ఎందుకు?
దేవుడు అన్యాయం చేసేటువంటి వాడు కానే కాదు. హల్లెలూయా.
ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు.
ఆయన వారి నడకలు ఏంటంట చెప్పండి? మనం నవ్వుకుంటున్నాం నడకంటే బుల్లి బుల్లి నడక, చిట్టి చిట్టి నడక. ఏ నడక? చిన్నప్పుడు నడిస్తే అరే పట్టుకో, ఏ పట్టుకో, ఎంత బాగా నడుస్తుంది నడుస్తుంది అని గంతులేస్తూ చూస్తుంటాం. ఆ నడకప్పుడు పట్టుకుంటాం. చిన్నపిల్లలు దేవుడు ఒక్కటే. చెప్పండి, చిన్నపిల్లలు దేవుడు ఒక్కటే. కాబట్టి ముసి ముసి నవ్వు నవ్వుతూ చెయ్యి పట్టుకో, ఈ ఏలు పట్టుకో, ఈ ఏలు పట్టుకో, వాడు కింద పడతాడేమో, వాడికి ఏమవుతుందో, వాడు నడుస్తున్నాడు చూడాల. పెద్ద అయినాక ఈమె చెయ్యి పట్టుకొని నడిపిదు, ఆమె చెయ్యి పట్టుకొని నడుస్తుంది. ఈమె చెయ్యి పట్టుకొని అయితే వీళ్ళిద్దరి మధ్య దూరమైన ఆ ప్రభు కన్నులు వీళ్ళిద్దరూ నా చేయి పట్టుకున్నాడు వాళ్ళ. ఎందుకు? నేను పుట్టించుకున్నా కాబట్టి. నా చేయి పక్కన పెట్టి వీళ్ళు వీళ్ళు ఇష్టానుసారంగా నడుస్తున్నాడా అని దేవుడు అప్పుడు నిన్ను చూశాడు అనుకో, చూశాడు అనుకో కాదు, చూస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆ దేవుడి వాక్యం ఏముంది?
ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉన్నది.
ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉన్నది.
ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు.
ఆయన వారి నడకలు, ఆయన అంటే దేవుడు వారి నడతలన్నీ
కనిపెట్టి చూచుచున్నాడు.
కనిపెట్టి చూచుచున్నాడు. చదువమ్మా.
దుష్క్రియలు చేయువారు దాగుకొనుటకు
ఏంటంట? దుష్క్రియలు, మన క్రియలు. హల్లెలూయా. మన క్రియలు మంచి క్రియలు అయితే దేవుడు ఫలమిస్తాడు. అదే దుష్క్రియలు అయితే దేవుడి యొక్క వాక్యంలో వ్రాయబడింది. ఆ దుష్క్రియలు
చేయువారు దాగుకొనుటకు
చేయువారు దాగుకొనుటకు చీకటైనా లేదు, మరణాంధకారమైనా లేదు.
చీకటి అయినను మరణాంధకారమైనను లేదు.
రగ్గులు పనిచావు వందనాలమ్మా. చెప్పండి గట్టిగా. ఎందుకు దేవుడు మిమ్మల్ని నీతివంతుడైన, యథార్థవంతుడైన, సత్యవంతుడైన, ఓ జీవాధిపతి అయినటువంటి దేవాది దేవుడు మిమ్మల్ని పుట్టించి దేవుడు సంతోషిస్తున్నాడండి. ఆయన ఆనందిస్తూ చెప్తున్నటువంటి మాట, నేను ఈ విధంగా వీరిని తయారు చేశాను కాబట్టి వీరు నా మాట వినకపోతే వారి క్రియలకు తగినట్లుగా నేను వారిని శిక్షించబోతున్నాను. ఏమన్నా చదవమ్మ ఒకసారి.
దుష్క్రియలు చేయువారు దాగుకొనుటకు
దుష్క్రియలు చేయవారు దాగుకొనుటకు చీకటైనను మరణాంధకారమైనను అంటే చీకటి అంటే ఎక్కడ పోయి ఎక్కడ పోయి దాక్కోలేం.
చీకటి అయినను మరణాంధకారమైనను లేదు
చచ్చిపోయినా కూడా పోయే ఛాన్స్ లేనే లేదు. హల్లెలూయా. కీర్తన నూట ఇరవై ఒకటవ కీర్తన నాలుగో వాక్యాన్ని చదువుకుందాం.
ఇజ్రాయేలును కాపాడువాడు
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
కునుకడు, నిద్రపోడు.
గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఇశ్రాయేలును కాపాడేటువంటి దేవుడు అంటే మంచి వారిని కాపాడేటువంటి దేవుడు కునుకడు, నిద్రపోడు.
నిద్రపోడు.
దేవుడు ఎప్పుడు కునుకడు, నిద్రపోడు. కాబట్టి ఆయన మీ వైపే చూస్తున్నాడని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. సాతానుగాడు నీ జీవితం పట్ల నిన్ను వ్యభిచారిగా మార్చడానికి వేసేటువంటి ఆలోచనలు ఏంటి? సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి వాక్యాన్ని చదువుకుందాం.
అది తన అధికమైన లాలన మాటల చేత
అది అధికమైన తన లాలల మాటల చేత వానిని లోబర్చుకును.
వానిని లోబర్చుకొనెను.
గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఒక వ్యక్తి పెళ్లి కొడుకు అయ్యేదానికి ఏమేం కావాలో చెబితే మన వాళ్ళు తీసుకొచ్చి లట్లట్ట ఇస్తారు. అవన్నీ ఇస్తే ఏమవుతాడు ఈ వ్యక్తి? ఏమవుతాడు చెప్పండి? పెళ్లి కొడుకు అవుతాడు. ఏమవుతాడు? పెళ్లి కొడుకు. అదే విధంగా సాతానులోనికి నిన్ను దించేదానికి సాతానుగాడు వేసేటువంటి మాటలు ఏంటంటే లాలా, ఏ మాటలు?
లాలన మాటల చేత.
లాలనమ్మ, లాలీజో లాలీజో. అమ్మ మాటనన్నా కూడా అంత లాలి ఉండదు. పిల్లప్పుడైతే లాలి ఓకే, పెద్దయినాక నిన్ను లాలిస్తూ మాటలు నీకు వచ్చాయి అనుకో, లాలించేటువంటి పరిస్థితి నీ మీదకి వచ్చింది అనుకో, లాలిసో లాలిసోనే ఏంటంటే దయ్యము నీ మీద పని కట్టుకొని నిన్ను వ్యభిచారిగా మార్చుటకు సిద్ధము కలిగి లాలి మాటలు. ఏ మాటలు చెప్పండి? లాలన మాటలు. అక్క, అమ్మ, తమ్ముడు, బ్రదర్. అది ఎట్లుంటదంటే లాలన మాటలు ఎదుటి వ్యక్తి విన్న వెంటనే నేను చూసినప్పుడల్లా నేను నువ్వే నా భర్త అనుకొని అంటే అతనిలోకి ఉరి స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఎప్పుడైతే ఆ విధంగా మూవ్ అయ్యింది స్పిరిట్ అంటే మా వందనాలు, గట్టిగా చెప్పండి వందనాలు. లాలల మాటలు ఎవరు చెప్పరు. ఎవరు చెప్తారు? దయ్యము. ఎవరు? ఎవరు? ఈ మాటలు విన్నావో నీవు వెళ్తున్నావని జాగ్రత్త. అది నీ జీవితంలో అప్పుడే కనుక్కుంటావు, ఇది నా మాట కాదు, లాలి మాట.
అటువంటి మాటలు రిలీజ్ చేస్తుందండి. మళ్ళీ చెప్తున్నా, నువ్వు చచ్చిపోయేంత వరకు వ్యభిచారిగా మారడం దేవుడి చిత్తం కాదు. అది ఈ కట్టుపట్టుకునే స్థితిలో కూడా వదిలిపెట్టదు. ఏం తెలుసా, ఆ లాలి మాటలకున్న పవర్ నేను తీసుకెళ్తాది. నువ్వు ముసలితనములో ఉన్నా కూడా ఓ నీ నడక అంటే అయిపోయి, ఆ వ్యక్తి ఏ స్థితిలో ఉన్నా కూడా అంతే. శరీరానికే బలహీనత, ఆత్మకు లేదు. కోరికలు చచ్చిపో, కోరికలు మెత్తబడవు. మన శరీరం మెత్తబడాల్సిందే కానీ లోపల కోరికలు మటుకు మెత్తబడవు, మెత్తబడకుండా పోతాయి. ఆ మెత్తబడవు కాబట్టి ఆ వ్యక్తులకు జీవితాలు భయంకరంగా ఉంటాయి. రెండో మాట నేను మీతో పంచుకోబోతున్నానండి. సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యాన్ని మీతో పంచుకోబోతున్నాను.
దాని చక్కదనమునందు చక్కదనమునందు
దాని చక్కదనమునందు,
నీ హృదయములో ఆశపడకుము.
ఓ హల్లెలూయా, నిన్ను ఉంచేదానికే నువ్వు ఉన్నప్పుడే చక్కదనము మెయింటెనెన్స్. ఆయన ఉన్నప్పుడే ఇతని కథ హంగామా. ఏంటి? అతని హృదయములోకి దూరి నేను ఎట్టున్నానో చూడు, నేను ఎంత చక్కగా ఉన్నానో చూడు, నేను ఎంత అందంగా ఉన్నానో చూడు, నీ కంటికి నేను కనిపించాలి, నీ హృదయములోనికి వెళ్ళాలి. పెళ్లి చేసుకున్నాక భార్య హృదయంలోకి వెళ్తే బాగుంటది, భర్త హృదయంలోకి భార్య, భార్య హృదయంలోకి భర్త పోతే బాగుంటది. కానీ ఈ దయ్యం ఏం చేస్తుంది తెలుసా? ఆ పెళ్లి కాక తలికే హృదయములోనికి ఎలుటకు చక్కటి వేసుకం. మీకు ఎప్పుడైనా కూడా చక్కటి వేసుకం వేసుకొని హృదయములోనికి ప్రవేశించేటువంటి ప్రేరేపణ కలిగిన వ్యక్తిని చూసిన వెంటనే బాబు ఈ దయ్యము అని కనుక్కో. ఒక అద్భుతమైన మాట చెప్తా చూడండి. నేను ఒకరోజు ఈ వెల్లటూరులోనే యేసుక్రీస్తు నమ్ముకున్నాక బైబిల్ పట్టుకొని బాప్తిసం తీసుకొని బహుగా దేవుళ్ళో వెళ్తున్నా. ఆ రోజు శుక్రవారం ఫుల్ పోస్టింగ్, ఫుల్ పోస్టింగ్. నా దగ్గరకు ఒక కబురు వచ్చింది. ఏమని కబురు తెలుసా? దేవుని బలిపీఠం మీద అబద్ధం చెప్పడు గాడ్సన్, ఊరి పేరు కూడా చెప్తా. నాకు నాకున్న పవర్, నాకున్న శక్తి, నాకున్న బలము ఒక్కటే, నా దేవుడే. నా రక్తము శరీరములో ఒక డ్రాప్ కింద పడిందంటే ఆ దేవుడికి మరిపడుతుంది. మొదటిగా నన్ను చూస్తుంది, కరెక్ట్గా చేస్తున్నాడు దేవుడు, ఆ గాడ్సన్ లేదని. ప్రభా చూస్తూ ప్రభా అన్ని వదిలిపెట్టి నాకు నువ్వు తప్ప ఎవరున్నా దేవుడు తెలుసు. వర్షం పడుతుంది ఇందాక, లోపలికి వెళ్ళి చేతులు జోడించి, ఏం ప్రభా నన్ను చంపుతావా ఆపుతావా? నువ్వు చెప్పింటేనే కదా నాకేమని తెలుసా, వ్యభిచార పాపం అంటే లోకంలో ఉండే వ్యక్తి అయితే కొడతారు రాళ్ళతో. నువ్వు చెప్పినావు కాబట్టి నోరు మూసుకుని వింటున్నారు వాక్యం. అన్నీ జరిగిపోయినాయి కదా, మరి ఏంటి వర్షం అన్నా? అయితే నా మహిమను చూస్తూ కడపలో వానే, వేంపల్లో వానే, చెల్లటూరులో మటుకు హల్లెలూయా స్తుతి మహిమ.
దేవుడి కార్యాలన్నీ కూడా అట్లే ఉంటాయండి. సో ఉపవాసం ఉండ నా కబురు వచ్చింది. ఎంత చక్కటి కబురా! బైబిల్ పట్టుకోక తలకి రెండు కాళ్ళతో కింద లేకుండా ఎగిరేవాని. ఇంతగా నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారా అని కబురు వచ్చిన వెంటనే శుక్రవారం ఫాస్టింగ్ ఉన్నా. అన్నా నన్ను ఒక ప్రాంతానికి కావాలి రావాలి, అతను ఎంత ఇదిగా ఉన్నాడో చూడు, అతని కోసమే నేను ఒక వ్యక్తిని పంపిస్తున్నా అని ఈ వ్యక్తి సీక్రెట్ గా వచ్చి, నీవు ఫలానా చోటికి వస్తే నీకోసమే ఒక ప్రత్యేకమైన వ్యక్తి నిన్ను ప్రేమిస్తుంది, నువ్వు కావాలి అంట, నీ దగ్గరికి కబురును నన్ను పంపించింది అనేది. తడకనిది గుండె. ఈరోజు ఫుల్ ఫాస్టింగ్ కదా ప్రభా, ఫాస్టింగ్ లేకుండా బైబుల్ లేకుంటే ఫుల్ బిర్యానీ కదా ప్రభా అనుకునేవా, తెలియదు కదా అప్పుడు లోకంలో ఫుల్ ఫాస్టింగ్ కదా ప్రభా అని. బ్రదర్ రమణ ఇట్రా అన్న వచ్చినాడు. ఈరోజు బాగా ఫాస్టింగ్లో ఉన్నా, ఆ ప్రాంతానికి నన్ను రమ్మనింది ఒక వ్యక్తి. సో నేను వెళ్తున్నా అని ప్రార్థన చేసి, ప్రభా ఎవరంటే ఫలానా ఇంట్లో ఫలానా వ్యక్తి, ఫలానా చోటు ఉంది, ఫలానా వ్యక్తి ఇదిగో నిన్ను పిలుస్తుంది, నీ మీదకి కన్నేసింది, నువ్వు గుడ్డైపోతున్నావు, జాగ్రత్త అన్నాడు దేవుడు. నో భయా అనిపించుకొని లేడు ఉంటే సాక్ష్యం చెప్పించేవాడిని డైరెక్ట్గా అన్నను పిలిచి, బ్రదర్ చెప్పండి, ఒక వ్యక్తి నా మీద కన్నేసింది, ఏం జరిగింది గాడ్సన్? ఆ బ్రదర్ నేను చెప్తున్నా, నేను ప్రార్థనలు ఉంటే నా దగ్గరకు ఒక కబురు వచ్చింది, కబురు వచ్చిన తర్వాత ఇదిగో ఆ అమ్మాయి ఆ నన్ను అక్కడికి రమ్మనింది, ఎవరైంది నేను చెప్పను, అక్కడికి వచ్చినాక నిన్ను దొబ్బుతా యాడికి అనింది. ఆ అమ్మాయి ఫలానా వ్యక్తి అని చెప్పిన అని ఈయనేమన్నాడు తెలుసా? ఆ అమ్మాయి ఎక్కడా? అది కాదు కాదు, రాంగ్ రాంగ్ రాంగ్, కథ వాళ్ళు వేరు, నువ్వు పొరపాటు పడుతున్నావేమో, ఆ అమ్మాయి కాదు ఇంకొక అమ్మాయిలే అన్నాడు. లేదు లేదు అన్నా. అయితే ఒక పని చేస్తామన్నా, నేను దేవుడు చెప్పింది వింటా, నువ్వు నన్ను ఫాలోగా అన్నా. చూడండి ఎట్లుంది పరిస్థితి, నేను పోతూ ఉంటా, నువ్వు ఫాలోగా అన్నా. నేను ముందు, ఆయన వెనుక, సీక్రెట్. ఇంకొక నాకు దూత ముందు, నన్ను ఎక్కడ నిలబెట్టాలో అక్కడ నిలబెట్టింది. అక్కడ నిలబెట్టిన వెంటనే అదో ద్వారము తెరవబడింది అనింది. చూసి ఇక నువ్వు అన్లే. ఆయనకు అమ్మయ్యా ఏంది బా ఇంత ఖచ్చితంగా కనుక్కున్నాడు, నేనైతే ఊహించలే. చక్కగా ఇంట్లోకి వెళ్ళినా. రెండు కేసులు ఉన్నాయాడ, ఒక కేసేమో బిడ్డ, ఒక కేసేమో తల్లి. వందనాలు అన్నా. వందనాలు అంటేనే ఏం జరిగిందో చెప్పమంటారా? బిడ్డేమో అయ్యా వందనాలండి, తల్లి కన్ను ఆ నుంచి కత్తిపోట్లు, వంద కత్తిపోట్లు పొడుచు ఎట్టుంటుందో ఆ కత్తిపోట్లతో నా మీదకి అనింది. ప్రభువా అనుకొని వందనాలమ్మా అని ఆమె దగ్గరికి వెళ్ళి, మీరు ఎంత మంచోళ్ళమ్మా, యేసు పిలుస్తున్నాడు, మందిరానికి రండి, గొప్ప జీవితం దేవుడు మీకు ఇస్తాడని చెప్పిన గట్టిగా చప్పట్లు కొట్టండి. ఒకవేళ ఈ బైబిల్ గ్రంథాన్ని పట్టుకోకుండా రక్షించబడకుండా నమ్ముకొని ఉంటే ఇక నేను నేనే. కాబట్టి ఇటువంటి ప్రత్యేకమైన పన్నాగాలు మీ జీవితంలో సాతాను ఎప్పుడైనా వేసాడంటే నిన్ను పరీక్షించుకో. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. సామెత ఐదు మూడు చదువుకుందామా?
జారస్త్రీ పెదవుల నుండి తేనెకారును
జారస్త్రీ పెదవుల నుండి తేనె, ఏంటి తేనె?
తేనెకారును
వాస్తవానికి ఎక్కడ కారేది? తేనె తెట్టెలో. కానీ ఆ తేనె ఎక్కడ ఉంటుందంటే జారస్త్రీ పెదవులలో నుంచి కారుతుంది. అంటే అంత తీయనైన మాటలు. తేనె ఎట్టుంటది? అటువంటి మాటలు రిలీజ్ చేస్తుందండి. సామెతలు ఏడు పది
అంతటా వేశ్యావేశము వేసుకొనిన కపటము గల స్త్రీ ఒకటి వానిని ఎదుర్కొనవచ్చును.
చూడండి. కపటము గల స్త్రీ అంటే ఒక వ్యక్తి. మళ్ళొక్కసారి చదువమ్మా.
అంతటా వేశ్యావేషము వేసుకొనిన
ఇందాక మీకు చెప్పిన చూడు, డ్రస్సులో స్టైలు, నోటిలో తేనె లాంటి ఎదుటివాణ్ణి కొంపలు ముంచేటువంటి మాటలు కలిగినటువంటి వ్యక్తి వేష అని గుర్తుంచుకో. వేష వేషగా మార్చబడిన తర్వాత ఆమెలో ఏముంటుందో తెలుసా?
కపటము
కపటము. ఏముంటది చెప్పండి, చెప్పండి ఒకసారి. నా దేవునికి ఎంతో మహిమ, హల్లెలూయా. చచ్చిపోయినంత వరకు, ఎప్పటి వరకు చెప్పండి గట్టిగా. మేము అట్లెందుకంటాం బ్రదర్, మరణించినంత వరకు అంటారా? రెండు ఒకటే, అర్థమవుతుందా? చచ్చిపోయినంత వరకు మిమ్మల్ని సాతాను గడు వాసన చూడాలన్నా, మిమ్మల్ని కన్నుతో చూడాలన్నా, మీ రూట్ రావాలన్నా భయపడాలా. హల్లెలూయా. రైట్. వాళ్ళకంటే ఏముంటదంటే వేశ్య స్త్రీకి కపటము గల, అంటే లోపలంతా కూడా ఏముంటది?
కపటము గల స్త్రీ
కపటము. ఎవరిని ముంచుదామా, ఎవరిని నాశనము చేద్దామా, ఎవరి జీవితంలో కిరోసిన్ పెట్టి అగ్గుబుల గీకుదామా, కపటమే. అది తప్ప ఇంకొకటి ఉండనే ఉండదని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. సామెతలు ఏడు పదకొండు పన్నెండు చదువుకో.
అది బొబ్బలు పెట్టునది,
దాని లక్షణం
స్వేచ్ఛగా తిరుగునది.
అది ఏమంట?
బొబ్బలు పెట్టునది,
బొబ్బలు పెట్టినది, స్వేచ్ఛ అంటే భయము లేదు, బొబ్బలు పెట్టడం అంటే రా, నీ కథ చూసాం, నీ కథ ఏందో చూసాం, నీ యొక్క పవర్ ఏందో చూసాం.
స్వేచ్ఛగా తిరుగునది.
బొబ్బలు పెట్టమంటే మన భాషతో చెప్పాలంటే ఒక డిఫరెంట్గా ఉంటుంది. నీ కథ ఏందో నా కథ ఏందో ఏంటి ఏమంటా ఏముంటది? నీ కథ ఏందో నా కథ ఏందో చూద్దాం రా. బొబ్బలు పెట్టడం అదే అంటే నిన్ను రెచ్చగొట్టడం, అంటే నిన్ను తీసుకెళ్లడం, అంటే నిన్ను లాక్కెళ్ళడం. అంటే నువ్వు చెప్పాలంటే బొబ్బలు పెట్టమంటే నువ్వు అయితే కదూ, నువ్వు ఆడదాన్ని అయితే కదూ అయిపోయి ఈ మాట అనిందనుకో, ఇంక వానికి ఎక్కడ లేని రోసం పుడుతుంది. ఆమెకైతే నా కత్తి ఎందుకు చూపిస్తాడంటాడు, నన్నే నా సీమ నుండినే నా కత్తెందో కత్తెందో కాదు నీ మీద వేసింది. సాతానుగాడు చెయ్యి పెట్టాడు, ఎక్కడ పోతావు నువ్వు, నీ మీద బొబ్బలు పెట్టిందంటే అయిపోయి క్లోజ్. మళ్ళీ ఒకసారి చదువు అమ్మా.
అది బొబ్బలు పెట్టునది, స్వేచ్ఛగా తిరుగునది,
అది బొబ్బలు పెట్టినది స్వేచ్ఛగా అంటే భయం లేదు, భక్తి లేదు, ఏమి లేదు. మగుడైనా భయపడు, భర్త అయినా భయపడ్డు, భార్య అయినా భయంలా, అత్త అయినా భయంలా, కోడలైన భయంలా, అమ్మైనా భయంలా, ఏమైనా కూడా భయమే లేనే లేదు. చదువమ్మా.
దాని పాదములు దాని ఇంట నిలువవు,
దాని పాదములు ఏంటి? వేశ్య యొక్క పాదములు దాని ఇంట నిలబడవండి.
దాని ఇంట నిలువ.
ఏ ఇంటికెళ్ళాం ఎవరిని ముంచుద్దాం. దీని మీద ఒక పాట రాస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ రోజు అనుకుంటా అంటాడు గాడ్సన్ నాది కాదు, దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పమని చెప్తున్న దయ్యమా, ఇంతవరకు నీ గురించి తెలుసుకోలేక ఎంతమంది జీవితాలు నువ్వు నాశనం చేశావో ఈరోజు కొంతమందిని విడుదల పొందిపోతున్నారు. హల్లెలూయా. కాబట్టి దాని యొక్క పాదములంట ఇంటింటిగా పోతానే ఉంటే ఒక చోట నిలవనే నిలవ. మీరు గమనించుకో, ఒక చోట పోకుండా ఇంటి ఇంటికి వెళ్ళి ఈ మాటలు చెబుతూ ఉంటే ఆల్రెడీగా ఈ వ్యక్తి ఎవరితో కాంట్రాక్ట్ సంబంధం కలిగి ఉందంటే దయ్యముతో. ఎవరితో? సాతానుతో. హల్లెలూయా. ఎఫెసీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది.
వారైతే అంధకారమైన మనస్సు గలవారై
వారైతే ఏ మనసు? చీకటి మనస్సు, అంధకారమైన మనసు కలిగిన వారై
తమ హృదయ కాఠిన్యము వలన
తమ హృదయ కాఠిన్యము వలన,
తమలో ఉన్న అజ్ఞానము చేత,
వినండి, తమ హృదయ కాఠిన్యము వల్ల వీళ్ళు ఏమనుకుంటారు తెలుసా? ఆయన జీవితం పోతే ఏంటి, ఆయన జీవితం పోతే నాకేంటి, ఎవరేమైపోతే నాకేంటి, కాఠిన్యం అండి. అరే ఆయన భార్య భర్త పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నారు, మనము అతని మీదనే కన్నేసి అతన్ని లాక్కొని పోతే ఆ పాప వెధవరాలవుతుంది, అవమానం, నిందలు, ఈ హృదయం ఉండకూడదు కదా, రేపొద్దున దేవుడు నన్ను అన్యాయం చేస్తాడే, నేను ఇబ్బంది పడాలి కదా అనేది ఉండదు. ఏంటి పోతే నాకేంటి? ఏంటంటే హృదయము
హృదయ కాఠిన్యము,
ఏందంట?
కాఠిన్యం. ఆ లెక్చర్ ఎవరు పోతే నాకేంటి, జాగ్రత్త, ఎవరు పోతే నాకేంటి అన్నప్పుడు మనం ఎక్కడున్నామో వందనాలు, మన పిల్లలు ఎట్టున్నారో వందనాలు, జాగ్రత్త. ఆ దయ్యం అనుకుంటుంది హృదయ కాఠిన్యం, ఎవరి పిల్లలైతే నాకేంటి, ఎవరైతే నాకేంటి, అది నా ఇష్టం. హృదయ కాఠిన్యంతో ఏమంటుంది? మళ్ళీ ఒకసారి చదువు మాది.
తమ హృదయ కాఠిన్యము వలన
తన హృదయ కాఠిన్యము వలన
తమలోనున్న అజ్ఞానము చేత
తమలో ఉన్న అజ్ఞానము చేత
దేవుని వలన కలుగు జీవములో నుండి
దేవుని వలన కలుగు జీవములో నుంచి
వేరుపరచబడిన వారై
వేరుపరచబడిన వారై
తమ మనస్సునకు కలిగిన
తమ మనస్సులకు కలిగిన వ్యర్థత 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 అనుసరించి నడుచుకొనుచున్నారు.
వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు.
ఈ వ్యర్థత అనుసరించి నడుచుకుంటూ దీంట్లోకి ఎంతమందినైనా లాక్కెళ్ళడానికి వారి హృదయం ఏ విధంగా ఉంది? వ్యభిచారిక హృదయం అంటే కాఠిన్యముతో ఉంది. కాఠిన్యముతో ఎవరినైనా తీసుకెళ్తా, ఎవరినైనా లాక్కెళ్తా, ఎవరైతే ఏంటి, ఎవరు పోతే నాకేంటి. ఆల్రెడీగా దేవుడే దేవునికి నాకు మధ్య సంబంధమే కట్టయిపోయింది. నేను ఆల్రెడీగా దయ్యముతో అంటుకట్టుబడ్డా. ఇటువంటి ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చినాడు, చెన్నూరు నుంచి, యంగ్ ఏజ్, మంచి యంగ్ ఏజ్ వాళ్ళు ఉన్నాడు పిల్లోడు. వచ్చి ఆ ఎందుకు బ్రదర్ అన్నా. ఏముంది బ్రదర్, నా లైఫ్ అంతా అయిపోయింది. ఏమప్పుడే చెల్లుంది, తమ్ముడు ఉన్నాడు, అమ్మ నాన్న ఉంది, వారికి పెళ్లి చేయాలి బ్రదర్, కానీ నేను చచ్చిపోవాలనుకుంటున్నాను బ్రదర్. ఏందయ్యా? అవును బ్రదర్, అందమైన అమ్మాయి బ్రదర్, ఆల్రెడీగా ఆమె లైఫ్ ఎత్తిపోయింది బ్రదర్, జీవితంలో భయంకరమైన వ్యాధి ఉంది బ్రదర్, నన్ను దాక్షిణ్యంగా ముంచింది బ్రదర్, ఆమెతో పోయింది బ్రదర్, వాళ్ళ పాప కూడా ఆ ప్రాబ్లం ఉంది బ్రదర్, నాకు ఏమి తెలుసు బ్రదర్, నేను బీటెక్ చదువుతున్నా బ్రదర్, బీటెక్ బ్రదర్, నేను చచ్చిపోవాలనుకుంటున్నా బ్రదర్, ఏంటి బ్రదర్ నా పరిస్థితి అని ఏడుస్తే హత్తుకొని కన్నీళ్లు తుడిచి, చచ్చిపోకు, దయ్యం నీ మీద పన్నాగం పండింది, నువ్వు కాలు ఊపినావు, యేసుక్రీస్తును ఇష్టమేనా? ఇష్టమే బ్రదర్. మీ దేవుడు మీకు చెప్పలేదా? నాకు ఎన్ని తూలు కొట్టించుకున్నాను బ్రదర్, నాకు ఆ దేవుడు అంటే ఎంత ఇష్టమో, మరి ఇది ఎందుకు చేసినావు? తెలియదు బ్రదర్, అయిపోయింది బ్రదర్, తెలియక బ్రదర్. ఇప్పుడు చెప్పు బ్రదర్, ఏం చేయమంటావు చెప్పు బ్రదర్. యేసు ప్రభు బాగా చేస్తాడు బ్రదర్, చేస్తే నేను దేవుని మాట వింటా బ్రదర్, నేను దిగుతా. ఎక్కడ దిగేది? యేసు ప్రభు నమ్ముకో మార్గం అయ్యా, మొత్తం కాదండి, నేను దిగుతా బ్రదర్. వస్తావా శుక్రవారం? వస్తా బ్రదర్. ఎవరు నిన్ను ముంచింది? అందమైన రోజా పువ్వు అనుకున్నా బ్రదర్, కాదు బ్రదర్, రోజా పువ్వు వెనుకల ముళ్ళు ఉంది బ్రదర్, ఆ ముళ్ళు నన్ను కొరిచింది బ్రదర్. బ్రదర్ మా చెల్లి పెళ్లి, మా తమ్ముడి పెళ్లి చేస్తానో చేయలేడు బ్రదర్. ఆ బ్రదర్ ఎవరు నిన్ను ఇక్కడ పంపించిందన్న? ఆ బ్రదర్ మీ బ్రదరా? మాకు యాన్నో లీటుకు సంబంధం. ఆ బంధువు ఆ బంధువు ఆ బంధువు ఆ బంధువు పోతే రక్త సంబంధం. ఒక బంధువు ఇక్కడ గురించి చెప్పినాడు నా గురించి. అప్పుడు ఎతుకుతూ వచ్చాడు ఇక్కడికి. హల్లెలూయా. కాబట్టి అది కొంపలు ముంచిన వాళ్ళు చాలా మంది కాటిని, అయ్యా నా లైఫ్ అయిపోయింది, నా బిడ్డ లైఫ్ అయిపోయింది, ఎవరి స్థితిలో ఉన్నాడు. ఆ వ్యక్తికి ప్రాబ్లం తీసుకుని వస్తే వాళ్ళ తల్లిదండ్రులు, వారి బిడ్డలు, సో వారి కుటుంబం వాళ్ళు ఎంత బాధపడతారు. ఆ వ్యక్తి సూసైడ్ చేసుకుంటే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది నాకేంటి, నా పని అయిపోయింది. అది కఠిన హృదయం కలిగి కేకలేస్తున్నప్పుడు మనం వందనాలు జాగ్రత్తగా దేవుడి భయముతో జీవించినట్లయితే ఏముండాలి? దేవుడి భయం. నేను వ్యభిచరిస్తే తట్టుకోలేని భూమి మీద అని భయము కలిగి మన శరీరాన్ని నాశనం చేసుకోకుండా ఉండాలని ఉంటే ఆ దయ్యం ఈయన యేసు ప్రభువు నమ్ముకున్నాడు. వాక్యానుసారంగా భయం వల్ల అని దయ్యం వీడ్చుకుపోయింది. కానీ ఈయన కథ కథే అన్నాడు. దానికి నాకు బలి ఇస్తూ ఉన్నామండి నువ్వు. క్లోజ్ కొంప మునిగి మునిగితే నాకేంటి కనిపించింది. ఇప్పుడు ఎన్ని అనుభవాలు నాకు ఎందుకు ఇచ్చినావు ప్రభువా అంటే, ఇప్పుడు నువ్వు వాక్యం చెప్పాలి కదని దేవుడు అంటున్నాడు.
వారు సిగ్గులేని వారై ఉండి
వాళ్ళు మొదట కఠిన హృదయులు, రెండవది ఏంటంట అజ్ఞానులు, మూడవది ఏంటంట ఎవరు పాపము చేసే వాళ్ళు. ఎటువంటి వాళ్ళు? సిగ్గు లేని వాళ్ళు. ఏం లేని వాళ్ళు చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పండి. సిగ్గు లేని వారు.
నానా విధమైన అపవిత్రతను,
ఒక రకం కాదు. దేవుడు అన్నాడు, భార్య భర్తతోనూ భర్త భార్యతోనూ జీవిస్తే మీ సంపర్కము పవిత్రమైనది, నేను మిమ్మల్ని దీవిస్తా, మీకు పుట్టబోయే బిడ్డలను దీవిస్తా అన్నారు. కానీ వీళ్ళ ఆ టైప్ గానే కాదు. ఈ టైప్ ఏం తెలుసా? ఆ చదువు మళ్ళీ ఒకసారి.
నానా విధమైన అపవిత్రతను,
నానా విధములైన, ఒక విధమైన అపవిత్ర కాదు, ఈ శరీరాన్ని నానా విధములైన అపవిత్రతతో.
అత్యాశతో,
చూడండి, అత్యాస, అపవిత్రత కూడా అత్యాస. ఇంకా వెళ్ళాలి, ఇంకా చూడాలి, ఇంకా చేయాలి, ఇంకా అనుభవించాలి. చచ్చిపోయేటప్పుడు సైతం కూడా. నేను ఇట్లే మొట్టమొదటి సరిగా ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టినప్పుడు ఒక ముసలామె కట్టుబట్టుకునేటువంటి ఆమె వచ్చింది, వణుకుతూ వణుకుతూ వచ్చింది. మా దైవ సేవకులు, మా ఆత్మీయ తండ్రి వాక్యం ఇచ్చిపోయిన తర్వాత ఆమె దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తానికి లేకుండా వెళ్ళిపోయిన టైం అయిపోయింటే మా అమ్మ పోయి ఆమెకు దయ్యం వచ్చేసింది, రారా నువ్వు వచ్చి ప్రార్థన జరిగింది. దిగిపోయి ఆమె మీద చేయబెట్టిన ఆ దయ్యం మాట్లాడుతుంది. ఇప్పటికీ నాకు గుర్తుంది ఆ స్వరం. ఏముంటుంది తెలుసా? కట్టుపట్టుకుని వచ్చింది, నిలబడుకోలేదు ఆమె కరెక్ట్గా. ఏముంటుంది తెలుసా?
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈరోజు ఎంతమంది అయితే నాయనా ఈ వాక్యాన్ని విన్నారో వారి మీదికి నీ కృప దిగి వచ్చును గాక, నీ మహిమ దిగి వచ్చును గాక, నీ ప్రసన్నత దిగి వచ్చును గాక. నీ ప్రియ బిడ్డల పట్ల సాతాను యొక్క ఉద్దేశం, తలంపులు, ఊహలు, కోరికలు, ఆలోచనలు, ఎత్తుగడలను యేసు నామములో బ్రేక్ చేస్తూ కొట్టివేస్తున్న ప్రభా, నీ విలువైన రక్తము నీ బిడ్డల మీదకి తీసుకొస్తున్న ప్రభా, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, పవిత్రమైన రక్తము, స్వస్థపరిచే రక్తము నీ బిడ్డల మీదకి తీసుకొస్తున్న పవిత్రపరచండి, నీ దీవెనలతో నింపండి. దేవుడి వాక్యాన్ని, దేవుడి వాగ్దానాన్ని నెరవేర్చే బిడ్డలుగా మార్చి గొప్ప మేలతో నింపమని పలుకుతున్నా. వీరి వైపు సాతాను చూచినప్పుడు సిగ్గుతో పరిగెత్తున్నట్లుగా వీరి మీదకి నీ అభిషేకాన్ని, నీ ఆత్మను, నీ తాకిడిని, నీ రక్తాన్ని, నీ దీవెనలను వీరి మీదకి విడుదల చేస్తున్న ప్రభా, వీరు చూచిన వెంటనే అపవాది పారిపోవును గాక. అపవాది క్రియలను లయపరిచే దేవుని ప్రియ బిడ్డలుగా మార్చమని, వర్ధిల్లింప చేయమని యేసు పేరుతో అడిగి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
నా పేరు నాగేశ్వరి, పిహెచ్డి డాక్టరేట్ అండి.
ఏం చదువుకున్నావమ్మా? పిహెచ్డి డాక్ చదివి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయింది. ఈ మందిరానికి వచ్చినప్పుడు చాలా నిరుత్సాహంతో వచ్చేది. జీవితంలో గెలుస్తానా లేనా, జాబ్ వస్తుందా లేదని, కరెక్టే కాదమ్మా అని ఎప్పుడు ఇదే ఆలోచనతో వచ్చేది. నేను ప్రార్థన చేస్తూ ఒక మాట చెప్పేవాడిని, అమ్మా నువ్వు దేవుని వైపు చూడు, తప్పకుండా దేవుడు అద్భుతమైన జాబ్ ఇస్తాడు, దేవుడు తప్పకుండా ఉన్నతమైన స్థితిలో నిలబెట్టబోతున్నాడని చెప్పానండి. అద్భుతమైన రీతిలో దేవుడు ఒక గవర్నమెంట్ జాబ్ ఇచ్చాడు. ఈరోజు ఉన్నతమైనటువంటి పొజిషన్లో మరి సిస్టర్ని దేవుడు నిలబెట్టాడు. ఆ దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా?